Welcome to fact check. National Herald కేసులో కాంగ్రెస్ అగ్రనేతలకి ఈడీ షాక్ ఇచ్చింది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలపై ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. 700 కోట్ల ఆస్తుల్ని సీజ్ చేయడానికి నోటీసులు కూడా అంటించారు. దీంతో అసలు ఈ national herald case ఏంటి అన్న చర్చ మళ్లీ మొదలైంది. national herald case అనేది భారత రాజకీయాల్లో ముఖ్యమైన వివాదాస్పదమైన కేసు. అయితే ఈ case Associated Journalist Limited, Young India Private Limited సంస్థల చుట్టూ తిరుగుతోంది. ఇవి national herald వార్తాపత్రికకి సంబంధించినవి. 2010 నవంబర్లో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే నాన్ ప్రాఫిట్ కంపెనీని స్థాపించారు. ఇందులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకి తలా 38 వాటా, అంటే మొత్తం 76% వాటా ఉంది. మిగిలిన 24% వాటా కాంగ్రెస్ నాయకులైన Motilal Vora, Oscar Fernandes, journalist Suman Dubey, Sam పిట్రోడోలకి చెందినవి. 2010లో కాంగ్రెస్ పార్టీ ఏజీఎల్కి ఇచ్చిన 90 కోట్ల రుణాన్ని వైఐఎల్కి బదిలీ చేసింది. వైఐఎల్ ఈ రుణాన్ని 50 లక్షలకి స్వాధీనం చేసుకుని ఏజేఎల్లోని 99% షేర్లను తన పేరిట బదిలీ చేసుకుంది. ఈ ప్రక్రియ ద్వారానే ఏజీఎల్కు చెందిన 2000 కోట్ల విలువైన రియల్ ఎస్టేట్ ఆస్తులు వైఐఎల్ నియంత్రణలోకి వచ్చాయి. అంటే 50 లక్షలతో 2000 కోట్ల ఆస్తులు స్వాధీనం చేసుకున్నారన్నమాట. సోనియా, రాహుల్ గాంధీలు వైఐఎల్ ద్వారా ఏజేఎల్కు చెందిన 2000 కోట్ల ఆస్తుల్ని అక్రమంగా స్వాధీనం చేసుకున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏజేఎల్కి 90 కోట్ల రుణం ఇవ్వటం, దాన్ని వైఐఎల్కి బదిలీ చేయటం రూల్స్కి విరుద్ధమని స్వామి ఆరోపించారు. రాజకీయ పార్టీలు వాణిజ్య లావాదేవీల కోసం రుణాలు ఇవ్వటం చట్టవిరుద్ధమని కూడా ఆయన వాదన. స్వామి ఫిర్యాదు ఆధారంగానే ఢిల్లీ కోర్టు ఆదాయపు పన్ను విభాగానికి national herald వ్యవహారాల్ని పరిశీలించేందుకు అనుమతిచ్చింది. ఈ ఆదేశం ఆధారంగానే ఇప్పుడు ఈడీ 2021లో Prevention of Money Laundering Act కింద కేసు నమోదు చేసి దర్యాప్తుని ప్రారంభించింది. 2000 కోట్ల ఆస్తుల్ని రాహుల్, సోనియా అధీనంలోని యంగ్ ఇండియా 50 లక్షలకి స్వాధీనం చేసుకోవటం ఒక క్రిమినల్ కుట్ర అని ఈడీ ఆరోపిస్తోంది. డబ్బు లేని మనీ లాండరింగ్ కేసుగా కాంగ్రెస్ అభివర్ణిస్తోంది. ఎవ్వరూ మోసపోయినట్లు ఫిర్యాదు చేయలేదని కాంగ్రెస్ స్పష్టం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఈ చర్యల్ని రాజకీయ కక్ష సాధింపుగా అభివర్ణిస్తూ చట్టపరమైన రాజకీయ పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రకటించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.